రైతు భరోసాకు కొత్త దరఖాస్తులు అయితే ఆహ్వానం, బిగ్ అప్డేట్. రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే తెలియజేస్తుంది. కొత్తగా పట్టదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతులకు రైతు భరోసాకు అర్హులుగా పేర్కొంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది. కొత్తగా పట్టదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతులకు రైతు భరోసాకు అర్హులని పేర్కొంది. అందుకు గాను కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతులకు రైతు భరోసాకు దరఖాస్తులు చేసుకోవాలని అయితే అధికారి పాల్వాయి శ్రావణ్ కుమార్ అయితే తెలియజేశారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు పాస్ పుస్తకాలు వచ్చిన రైతులకు రైతు భరోసాకు దరఖాస్తు చేసుకోవచ్చని అయితే సూచించారు. దరఖాస్తుదారులకు పట్టదారు పాస్ పుస్తకంతో పాటు ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా జిరాక్స్లను సంబంధించిన వ్యవసాయ విస్తరణ అధికారులకు అందజేయాలని అయితే ఆయన పేర్కొన్నారు.
అంతేకాకుండా గతంలో రైతు భరోసాకు దరఖాస్తు చేసుకొని పొందుతున్న వారు కూడా బ్యాంక్ ఖాతాకు వెళ్ళి మార్పు చేసుకోవాల్సి ఉంటే వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అయితే ఆయన తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.